Purushotham Reddy గారు, సో జగన్ గారు ఆల్రెడీ జిల్లాల పర్యటన మొదలు పెట్టేశారు. ఆయన ఎక్కడ పర్యటించినా అక్కడ జన సమూహం చాలా పెరిగిపోతుంది. త్వరలో జగన్ గారు తిరుమలలో పర్యటించబోతున్నారన్నట్టు వార్తలు వస్తున్నాయి. కానీ దాని గురించి ఇంకా డిక్లరేషన్ ఇవ్వలేదు. దీనికి మీరేం చెప్తారు?
అంటే రెండు ఉన్నాయి. తిరుమలలో శ్రీవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు హిందూ ఏతరులు ఎవరైనా వస్తే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాలి. అంటే మేము హిందూ ఏతరులం కాబట్టి, అయినప్పటికీ మేము శ్రీవారి మీద భక్తి విశ్వాసాలని నమ్మకాన్ని కలిగి ఉన్నామని డిక్లేర్ చేసి అంతకు వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. ఇది రూల్. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మీకు గుర్తుంటే ఈ నెయ్యికి సంబంధించిన ఆరోపణలు వివాదం వచ్చినప్పుడు ఒకసారి రావడానికి ప్రయత్నించాడు. మేము అడ్డుకుంటామని కొన్ని సంఘాలు ప్రదర్శించడం, కొన్ని హార్డ్ సిచ్యువేషన్ రావడంతో ఆయన పర్యటన వాయిదా వేసుకొని తాను చెప్పదలుచుకుని చెప్పాడు. అయితే ఇప్పుడు రెండు ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు అసలు తిరుమల పర్యటన ఉందా అనేది మొదటి అంశం. రెండోది, వస్తే ఏం జరుగుతుంది అనేది అసలు విషయం. నేను అనుకున్న మేరకు జగన్మోహన్ రెడ్డి గారు నాకున్న సమాచారం, నేను కూడా సమాచారం కొంత వాళ్ళ ఆఫీస్ ద్వారా కనుక్కున్నాను. అంటే సోషల్ మీడియాలో వస్తుంది కదా, ఏంటని కనుక్కుంటే వారు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అట్లాంటిది ఏమీ లేదని అధికారికంగానే చెప్పినారు. ఆ తర్వాత ఇది ఎక్కువ అవుతా ఉందని వాళ్ళ అధికారిక సోషల్ మీడియా నెట్వర్క్ ద్వారానే అలాంటిది ఏమీ లేదు, ఉంటే మేమే చెప్తామని చెప్పారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన తిరుమలకు లేదు, ప్రాథమికమైన అంశం. ఇప్పుడు ఎప్పుడు లేదైనా ఇప్పుడు లేదు. అయితే రెండో అంశం డిక్లరేషన్ సంతకం. ఇది వివాదం. ఎందుకంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలనేది టీటీడీ నిబంధనలు. ఒకవేళ ఎవరైనా సంతకం పెట్టకపోతే వాళ్ళని తిరిగి పంపించే అధికారం కూడా టీటీడీకి ఉంది. అది చట్టం కాబట్టి, నిబంధన కాబట్టి. అదే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన కొత్త సమస్య. ఆయన క్రిస్టియన్ మతానికి సంబంధించిన వ్యక్తి అని సందేహం లేదు. అయితే ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో 5 సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పించారు. గతంలో ఒకసారి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసే ముందు, పాదయాత్ర ముగిసిన తర్వాత 2 సార్లు కొండకెళ్ళొచ్చాడు. అంటే 2 సార్లు కొండకెళ్ళొచ్చినాడు ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా 5 సార్లు వెళ్ళొచ్చాడు అధికారికంగా. అది అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఇన్వైట్ చేసినారు? చీఫ్ మినిస్టర్ కాబట్టి టీటీడీ అధికారులు పోయి ఇన్వైట్ చేశారు, రండి పట్టు వస్త్రాలు బ్రహ్మోత్సవాలకు రండి అని చెప్పి. అంటే 5 సంవత్సరాల పాటు బ్రహ్మోత్సవాలకి రమ్మని అధికారికంగా ఇన్వైట్ చేసిన వ్యక్తి సీఎంగా పట్టు ఇప్పుడు ఎందుకు అది వస్తుందంటే పాలిటిక్స్. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ప్రతిపక్షం పడినప్పుడు మీకు గుర్తుంటే జగన్మోహన్ కావాలంటే మీరు పాత క్లిప్పింగ్లు ఒకసారి ఇది తిప్పి చూడండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కలిపి ఆయన ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు దర్శనానికి వచ్చినాడు. పట్టు వస్త్రాలు కాదు, పట్టు వస్త్రాలు యాజ్ ఇండివిజువల్. బట్ ప్రధానమంత్రి ఒకసారి వచ్చినప్పుడు ఆయన్ని స్వాగతం చెప్పి శ్రీవారి దర్శనానికి ఆయనే స్వయంగా తీసుకెళ్ళాడు.
అప్పుడు ఎవరు అభ్యంతరం చెప్పలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ అనేది ప్యూర్లీ పొలిటికల్ సిచ్యువేషన్, పొలిటికల్ తప్ప ఇక్కడ సాంప్రదాయాలు నిబంధనలు అనేది మనకు కనపడదు. బట్ ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఎలా వ్యవహరిస్తారు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి డిక్లరేషన్ ఇచ్చేడుగానే సిద్ధపడుతున్నాడు. అంటే ఆయన అభిమతం ఏంటి మతాలపైన చెప్పాడుగా, మీకు గుర్తుంటే ఆ నెయ్యి విషయం వచ్చినప్పుడు హడావుడి జరుగుతుందని అక్కడ పోయి అనవసరమైన కాంప్లికేట్ కాకూడదని ఆయన పర్యటన రద్దు చేసుకొని శ్రీవారి దర్శనంలో తన డిక్లరేషన్ సంబంధించి మీలాంటి జర్నలిస్ట్ అడిగినప్పుడు ఆయన ఇచ్చింది ఏంటి? నా మతం మానవత్వం, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటాను, అన్ని మతాల్ని నేను సమానంగా చూస్తాను, నాకు హిందూ మతమైనా ముస్లిం అయినా అన్ని మతాలు నాకు సర్వం, నేను భారతీయుణ్ణి అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఆయన డిక్లరేషన్ ప్రజలకు ఇచ్చేట్టుగా ఉన్నాడు తప్ప మిగతా రాజకీయ పార్టీలు కోరే డిక్లరేషన్ అయితే ఆయన ఇయ్యడు. ఇప్పుడు ఆయన కోరుతున్న రాజకీయ పార్టీలు, బట్ ఆయన రాజకీయ పార్టీలు కోరే డిక్లరేషన్ కూడా ఆయన అభిమతం మేరకు ప్రజలకు డిక్లరేషన్ ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. ఫ్యూచర్లో ఏమవుతుంది, ఆయన పర్యటన వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు అనేది కాలం నిర్ణయిస్తుంది.
సో బిఆర్ నాయుడు జగన్ పైన కామెంట్స్ చేశారు, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఒకటి, రాజకీయంగా పరస్పరం విమర్శించుకోవడం తప్పు కాదు, విధానాల పరంగా మాట్లాడచ్చు. విధానాలకు సంబంధం లేని విషయాలు చర్చకు రావడం అనేది ఎక్కడా మంచిది కాదు. ముఖ్యంగా సున్నితమైన వ్యవస్థల్లో కేంద్రంగా వివాదాలు చేయకూడదు. అంటే వివాదాలు చేయడం అంటే తప్పు చేయడం మాత్రమే కాదు, అనవసర వివాదాలు వద్దు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుమలలో జరుగుతున్న వ్యవహారాలు బిఆర్ నాయుడు గారి పైన కొన్ని విమర్శలు చేశారు. దాన్ని ఆయన ప్రతిస్పందించవచ్చు, తప్పుపట్టచ్చు, అవసరమైతే చట్ట వ్యతిరేకంగా కేసులు కూడా పెట్టచ్చు. ఉదాహరణకి ఇప్పుడు సాక్షిలో టీటీడీకి సంబంధించిన ఒక వార్త వచ్చిందని, లేదా బిఆర్ నాయుడుకి సంబంధించిన ఆయన లీగల్ నోటీస్ ఇచ్చాడు, అది రైట్ అయింది. వాళ్ళు ఏం సమాధానం చెప్తారు, కోర్టు ఏం చెప్తుందో చట్టం చూసుకుంటుంది. అట్లాంటి వాటిని ఎవరు తప్పుపట్టరు. మీరు నోటీస్ ఇవ్వచ్చు, వాళ్ళు సమాధానం చెప్తారు, కోర్టు అనేది చట్టబద్ధంగా వ్యవహరిస్తుంది. అప్పుడు ఏం జరిగితే అది జరుగుతుంది. ఇట్లాంటి వాటిని బిఆర్ నాయుడు గారు ఏం చేసినా మనం తప్పుపట్టదు, ఎందుకంటే ఆయన పరువు ప్రతిష్ట ఆయన అనుకున్నాడు కాబట్టి. రాజకీయంగా మీ పైన వచ్చే విమర్శల పైన కూడా రాజకీయంగా స్పందించచ్చు. కానీ సంబంధం లేని విషయాల్లో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మాజీ టీటీడీ చైర్మన్ ఆయన పైన ఆరోపణలు చేశారు. కరుణాకర్ రెడ్డి గారు ఆరోపణలు ఆయన ఖండించవచ్చు, అబద్ధాలు చెప్తుంటే కరుణాకర్ రెడ్డి మీద ప్రతి ఆరోపణలు చేయొచ్చు, ఎవరికేం అభ్యంతరం లేదు. కానీ సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి గారిని, సంబంధం లేని భారతి గారిని ఈ విషయంలో ఎందుకు ఇన్వాల్వ్ కావాలి? వాళ్ళిద్దరూ దర్శనాలకు రావాలి, క్రిస్టియాను. రెండోది, ఇక్కడ ఆరోపిస్తా ఉండేది దేవుడి పైన ఎవరు ఆరోపించరు, దాని బాధ్యతలు నిర్వహిస్తున్న వాళ్ళ వైఫల్యాన్ని ప్రశ్నిస్తూ ఉంటారు. ఆ వైఫల్యాలు ఉంటే సరిదిద్దుకోండి, అబద్ధ ప్రచారం చేస్తుంటే చట్టబద్ధంగా వెళ్ళండి. కానీ దాని రాజకీయ వేదికగా మాత్రం టీటీడీని మార్చడం అనేది సరైనది కాదు.